ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ట్రోలింగ్కు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న geetanjali గురించే చర్చ. తల్లి కోసం తల్లడిల్లుతున్న ఆ చిన్నారులను చూసి అంతా కన్నీటి పర్యంతమవుతున్నారు. ఇంతకీ geetanjali ఎవరు, ఏం జరిగిందనేది ఈ స్టోరీలో చూద్దాం. తెనాలిలో మార్చి 4, 2024న స్థానిక ఎమ్మెల్యే శివకుమార్ చేతుల మీదుగా స్థానిక మహిళ geetanjali దేవి ఇళ్ల పట్టా అందుకుంది. అదే క్రమంలో అక్కడ ఉన్న ఒక సోషల్ మీడియాకు చెందిన వ్యక్తి ఆమె ముందు మైక్ పెట్టి ప్రశ్నించాడు. అప్పుడు geetanjali కళ్ళలో సంతోషం చూడాలి. నవ్వుతో వెలిగిపోతున్న మొహంతో నాకు ఇళ్ల పట్టా వచ్చింది, నేను 7,500 రూపాయలు అద్దె కడుతున్నామని చెప్పిందామె. మాకు చాలా సంతోషంగా ఉంది, ఇది జగనన్న ఇచ్చిన కానుక అంది. సొంతింటి కల ఎవరికైనా ఉంటుంది. ఇక ప్రభుత్వం ఇచ్చిన ఆ పట్టాను చూసి ఎంతో సంతోషించింది geetanjali. అదే క్రమంలో సదరు ఇంటర్వ్యూయర్ ఇతర నాయకుల గురించి కూడా గుచ్చి గుచ్చి అడిగాడు. అయినా ఏమాత్రం కూడా నోరు జారలేదు geetanjali. తమ పరిధిలోనే కేవలం జగన్ పొగిడారామె. మా మామయ్యకు పింఛను వస్తోంది, నాకు అమ్మఒడి వచ్చింది, నా పిల్లలు ఇప్పుడు ఇక్కడ ఉంటే జగన్ మామయ్య అని ఎగిరి గంతేసేవారంటూ గలగలా మాట్లాడింది geetanjali. ఆ ఇంటి పట్టా వచ్చిన సంతోషంలో చాలా హ్యాపీగా మాట్లాడింది. అదే క్రమంలో మళ్లీ జగనే గెలుస్తాడని చాలా సంతోషంగా చెప్పిందామె. ఆ తర్వాత ఆమె ఇంటికి వెళ్ళిపోయింది. ఇంతలో ఆ వీడియో పోస్ట్ చేయగానే వైరల్గా మారింది. ఆ విషయం ఆమెకు తెలియదు. తెనాలిలోని ఇస్లాంపేటలో భర్త బాలచంద్ర, ఇద్దరు పిల్లలతో తన ఇంట్లోనే ఉంటుంది geetanjali. ఈ మధ్య ఆమె ఒక కార్పొరేట్ స్కూల్లో టీచర్గా చేరేందుకు ప్రయత్నాలు కూడా మొదలుపెట్టింది. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన geetanjali ప్రవేశ పరీక్షకు ప్రిపేర్ అవుతోంది. అందులో క్వాలిఫై అయితే మంచి జీతం వస్తుందనేది ఆమె ఆశ. ఎందుకంటే తన ఇద్దరు చిట్టి తల్లులకు మంచి చదువు, మంచి భవిష్యత్తు ఇవ్వాలనేది geetanjali కల. ఇక మార్చి 5 ఉదయం తన పిల్లలను స్కూలుకు పంపేందుకు జడలు వేస్తుంది. సరిగ్గా అప్పుడే ఆమె కన్నీళ్లను భర్త చూశారు. ఎందుకు ఏడుస్తున్నావని ప్రశ్నించాడు. నేను మాట్లాడిన వీడియో మీద అందరూ బూతులు తిడుతున్నారని చెప్పిందామె. దానికి భర్త కూడా ఏడవద్దు, ఎందుకు బాధపడుతున్నావు, నాకు కూడా కాల్ చేసి చెబుతున్నారని చెప్పాడు. ఇంతలో బంధువులు కాల్ చేసి geetanjaliకి మళ్లీ విషయం చెప్పడం మొదలుపెట్టారు. ఫోన్ మాట్లాడుతున్న భార్యను చూసిన భర్త, నువ్వే అనవసరంగా బాధపడద్దు, ముందు పిల్లలకు జడలు వేయమన్నారాయన. అలానే ఏడుస్తూనే ఆమె పిల్లలను స్కూలుకు పంపారు. కానీ అప్పటికే ట్రోలింగ్ పెరిగిపోయింది. జగన్ గురించి పాజిటివ్గా మాట్లాడడంతో ఆపోజిట్ పార్టీ నేతలు ఆమెను ట్రోలింగ్ చేయడం మొదలుపెట్టారు. ఆమె వీడియోలను దారుణంగా ఎడిట్ చేసి ట్రోల్ చేస్తూ ఉన్నారు. వాస్తవానికి తనకు తనగా ఆమె ఈ విషయం మరిచిపోయేదేమో, కానీ తెలిసిన వారు, బంధువులు, స్థానికులు పదే పదే గుర్తు చేసి వీడియోలు చూపించడం మొదలుపెట్టారు. అంతేకాదు, నువ్వు ఒక పార్టీ నుంచి డబ్బులు తీసుకున్నావని, పెయిడ్ ఆర్టిస్ట్ అని అంటున్నారని ఆమె మీద అభాండాలు వేశారు. మరోవైపు జగన్ చేసిన సాయం చూడమంటూ కూడా ఆ పార్టీ నేతలు geetanjali వీడియోను వైరల్ చేశారు. అది కాస్త ప్రజల్లోకి చేరింది. ఇక మరో పార్టీ నేతలు ఊరుకుంటారా? కౌంటర్ ఇవ్వడం మొదలుపెట్టారు. అసలు geetanjali అడ్రస్ కనుక్కోండి, ఈమె పెయిడ్ ఆర్టిస్టు, ఈమె సంగతి చూడండి అంటూ చెప్పలేని రీతిలో ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. పాపం geetanjali జీవితం ఎంత, ఒక చిన్న అద్దె ఇల్లు, భర్త పిల్లలే ప్రపంచం. ఆమెమీ రాజకీయాలను అడ్డం పెట్టుకుని కోట్లు సంపాదించలేదు. ఇళ్ల పట్టా వచ్చిన సంతోషంలో జగన్ను పొగిడిందామె. ఆమె ఒక సామాన్యురాలు, రాజకీయ నాయకురాలు అంతకంటే కాదు. చిన్న జీవితానికి ఇల్లే పెద్ద ఆస్తి అనుకుని ఆమె సంతోషంగా చెప్పారు. తనకు సాయం చేసిన వ్యక్తి గురించి చెప్పడం తప్పెలా అవుతుంది?
కానీ ఆమె వైసీపీ బ్రాండ్ అంబాసిడర్లా మారిందని ఒక వర్గం పార్టీ సోషల్ మీడియా మొత్తం ఒకేసారి దండయాత్రకు దిగింది. ఇటు ఆమె భర్తకు కూడా ఎంతోమంది కాల్ చేస్తూ ఉన్నారు. అయినా కూడా ఆయన పట్టించుకోలేదు. తన భార్యను కూడా వదిలేయమని చెప్పాడు. 2 రోజులు ఆగితే ఎవరూ పట్టించుకోరని చెప్పారు. కానీ తన భార్య మనసులో అలజడి రేగుతుందని పాపం ఊహించలేదు. 3 రోజుల పాటు ట్రోల్స్ ను చూసి మనసు కకావికలం చేసుకుంది geetanjali. తెలిసిన వారి మాటలు ఎక్కడో ఎవరో కామెంట్ పెడితే బంధువులు ఫోన్ చేసి చెప్పడంతో ఆమె తట్టుకోలేకపోయారు. ఎందుకంటే చివరకు ఆ నీచుల క్యారెక్టర్ మీద దెబ్బ కొట్టారు. అసలు ఆమె గురించి తెలిసినట్టే గాలి వార్తలు పోగేసి దాడి చేశారు. చిన్న ప్రాణం తట్టుకోలేకపోయింది. సమాజంలో కేవలం తన బతుకు తాను బతికే geetanjaliకి పరువు పోయిందనుకుంది. రోజు రాజకీయ నాయకులు వందల బూతులు తిట్టుకుంటారు. కానీ ఇలాంటివి ఆమెకు కొత్త. ఇలాంటివేమీ తెలియని geetanjali వాటిని మనసుకు తీసుకుంది. మార్చి 7 ఉదయం ఎప్పట్లాగే తన పిల్లలను అల్లారుముద్దుగా చూసుకుంది geetanjali. వారికి తలస్నానం చేయించి తన చేత్తో గోరుముద్దలు పెట్టి బాగా చదువుకోవాలి తల్లి అంటూ తనివితీరా ముద్దాడింది. పాపం ఇక అమ్మ ముద్దు అదే చివరిదవుతుందని ఆ బంగారు తల్లులకు తెలియదు. అమ్మ చేతి ముద్ద కూడా అదే చివరిదవుతుందని వారికి అస్సలు తెలియదు. అమ్మ ప్రేమగా చూసుకుంటుంటే ఎంతో మురిసిపోయారు. స్కూల్కి వెళుతూ బాయ్ మమ్మీ అంటూ చెప్పారు. ఆ తర్వాత భర్త పని కోసం బయటికి వెళ్ళిపోయాడు. ఇంట్లో ఎవరూ లేరు. సరిగ్గా అదే సమయంలో ఉదయం 11 గంటలకు తెనాలి రైల్వే స్టేషన్ నార్త్ క్యాబిన్ దగ్గరకు చేరుకుంది geetanjali. కనీసం తన పిల్లల కోసమైనా నేను బ్రతకాలనే ధైర్యం చేయలేకపోయింది. ఇలాంటి అవమానపు మాటలు పడే బదులు చనిపోవటం మేలనుకుంది. తన బంగారు తల్లులను వదిలేసి ఆ తల్లి వేగంగా వెళ్తున్న రైలుకు ఎదురెళ్ళిపోయింది. రైలు ఢీకొట్టడంతో పక్కకు పడిపోయింది geetanjali. ఆమెను గమనించి 108కి కాల్ చేశారు. అంబులెన్స్లో స్థానికులు వెంటనే గుంటూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. కానీ ఆమె చికిత్స పొందుతూ మరణించింది. ఈ విషయం తెలిసిన భర్త ఆసుపత్రికి వెళ్లారు. అతను హాస్పిటల్కి వెళ్లే ముందే చికిత్స తీసుకుంటుంది అని భావించారు. కానీ భర్త ఆసుపత్రికి వెళ్లేలోపే చనిపోయింది geetanjali. అంతే, భర్త పిల్లల జీవితం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఆ చిన్నారులు ఇక తల్లి లేని వారయ్యారు. అమ్మలాంటి ప్రేమను పంచడం ఎవరి వల్ల కాదు. బహుశా దేవుడే దిగివచ్చినా కూడా ఆ ప్రేమను పంచలేడేమో. ఆమె 3 రోజుల పాటు తెలియని ట్రోల్ శత్రువులతో పోరాడింది. తట్టుకోలేక తనువు చాలించింది. ఇక ముఖ్యమంత్రి జగన్ ఇప్పటికే geetanjali కుటుంబాన్ని ఆదుకోవాలని స్థానిక ఎమ్మెల్యే శివకుమార్ను ఆదేశించారు. సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి 20 లక్షల రూపాయలను వారి పిల్లల పేరున బ్యాంకు డిపాజిట్ చేయించారు. నిజం చెప్పాలంటే వైసీపీ గెలిస్తే geetanjaliకి మంత్రి పదవేమీ రాదు. కేవలం జగన్న పొగిడినందుకు ఆమెను ట్రోల్ చేశారు. ఇళ్ల పట్టా వచ్చింది, సొంతింట్లోకి వెళితే ఆమె కోరిక తీరుతుంది అనుకుంది. కానీ అసలు జీవితమే లేకుండా పోయింది. ట్రోలింగ్ను పెద్ద నాయకుల వరకు పరిమితం చేయాలి, కానీ సామాన్యుల మీద ఇలాంటి ప్రతాపం చేయటం నీచం. ఎందుకంటే గాయపడిన మనసుకే ఆ బాధ తెలుస్తోంది. ఊరికే ఇంట్లో కూర్చొని ఒక కమెంట్ చేస్తే ఏం జరుగుతుందో తెలియదు. ఆ బాధ తట్టుకోలేకే పాపం geetanjali చనిపోయింది. ప్రతిరోజు ఎంత అల్లరి చేసినా దగ్గరకు తీసుకుని లాలించే తల్లి ఇక లేదు. ఆ పిల్లలు ఇప్పుడు భారంగా బతకాలి. అమ్మ అనే పిలుపు ఇక వారి నోటి నుంచి వినిపించదు. ఏ పార్టీ అయినా సరే సామాన్యులు తమకు నచ్చింది చెబుతారు, లేదంటే వారి జీవితాలను ఎవరైనా ప్రభావితం చేయొచ్చు. అంత మాత్రాన వారిని రాజకీయాల్లోకి లాగద్దు. ఎందుకంటే వారి జీవితాలు ఆయా పార్టీలు ఇచ్చే చిల్లరతో మారద్దు. కనీసం మనుషులుగా ఉందాం. పోయిన ప్రాణాన్ని ఎవరూ తీసుకురాలేరు. ఆ చిన్నారుల జీవితానికి అమ్మని ఇవ్వలేరు. ఇక ఇక్కడ తప్పు ఎవరిదనేది పోలీసులు తేల్చే పనిలో పడ్డారు. ఇక తప్పు ఎవరిదైనా మనుషుల ప్రాణాలు పోయేందుకు మనం మాత్రం కారణం కాకూడదు. మరి geetanjali మరణంపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.